బహుజన చక్రవర్తి స్వాతంత్ర సమరయోధులు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి సందర్భంగా రామయ్యపల్లి జాతీయ రహదారి ఆర్ఓబి పక్కన గల సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహం ముందు జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. జయంతి సందర్భంగా జాతీయ సంక్షేమ సంఘం, గౌడ సంఘం, Kaundinya welfare association, Keshava welfare association, N D O ఆధ్వర్యంలో పండ్లు, స్వీట్లు పంచి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ స్వాతంత్ర పోరాటం గురించి తెలియజేశారు. ఇక సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ స్వతంత్ర పోరాటం గురించి అక్రమాలు, అన్యాయాలపై పదహారు వందల ఐదు నుండి పదిహేడు వందల ఐదు సంవత్సరం వరకు ఊడిగం, వెట్టి చాకిరి, విముక్తి కోసము స్వతంత్ర పోరాటంలో దిగిన యోధుడు గీతా వృత్తిని వదిలేసి కొడితే గోల్కొండను కొట్టాలని నిశ్చయించుకొని స్వతంత్రం కోసం పోరాటం చేసి గోల్కొండ రాజుగా కొన్ని లక్షల రూపాయలు బహదూర్ బహదూర్ షాకు కప్పం కట్టి కట్టినందుకు సర్దార్ పాపన్న గౌడ్ను గోల్కొండ రాజుగా ప్రకటించారు.
ఒకటి అరటిపండు పెట్టి గిరి పెట్టి గిరి పెట్టు. ఏ నువ్వు ఫస్ట్, అరే నువ్వు కొట్టే ఫస్ట్. అరే తీసుకో.
పేమెంట్ బాగా కొత్త మూడు మూడు
సార్ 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 ఫోటో తీసుకో. ఫోటోలు తీసుకురా. ఈరోజు మూడు వందల డెబ్బై ఎనిమిది సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి సందర్భంగా మెదక్ జిల్లా మనోహరాబాద్ మండల పరిధిలోని రామాయపల్లి జాతీయ రహదారి పక్కన గల జాతీయ రహదారి పక్కన ఈరోజు జయంతి ఉత్సవాలు జరపడం జరిగింది. జయంతి కార్యక్రమాలు జరపడం జరిగింది. అయితే సర్దార్ సర్వాయి పాపన్న జయంతి ఎందుకు నిర్వహిస్తున్నాం, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఎవరు, ఆయన గురించి నాలుగు ముచ్చట్లు మాట్లాడదాం. ఎందుకంటే సర్దార్ సర్వాయి పాపన్న బహుజన చక్రవర్తి. ఆయన గత మూడు వందల నాలుగు వందల సంవత్సరాలు ఏదైతే పదహారు వందల యాభై నుండి పదిహేడు వందల ఐదు వరకు స్వాతంత్ర సమర పదిహేడు వందల ఐదు వరకు ఆయన జీవితకాలం. ఆ సమయంలోనే స్వాతంత్రానికి స్వాతంత్ర తొలి తెలంగాణ ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. అప్పట్లో రజాకారుల పాలన చాలా ఘోరంగా ఉండేది. ఏదైతే మొఘళ్ళు ఆ మనుషులను ఏదైతే హిందువులను కావచ్చు ఎవరైనా కావచ్చు అందరినీ రజాకార్ పాలనలో అందరినీ మ- మ- మత మార్పులు కావచ్చు, ప్రాణాలు చంపడం జరిగింది. చాలా మందిని చాలా మందిని చంపడం జరిగింది. కాబట్టి ఆ ఏదైతే ఏదైతే ఇలాంటి అక్రమాలు దురాతకాలు దురాఘాతకాలు ఉంటాయి కాబట్టి దురాఘాతకాలు ఉంటాయి కాబట్టి ఇలాంటి అక్రమాలను ఛేదించేందుకే సర్దార్ సర్వాయి పాపన్న గౌడు చాలా అప్పటి నుంచే స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని ఆయన ఏదైతే సంఘలి ఏదైతే ఒక మూకుమ్మడి ఆ, ఏదైతే అందరినీ కలుపుకొని ఆయన బహుజన చక్రవర్తి అయిండో, గోల్కొండ కోటను ఏలిండో. కాబట్టి మనకు ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం తొలి సర్దార్ తొలి ఉద్యమకారుడుగా సర్దార్ సర్వాయి పాపన్న బీసీ బహుజన వాదంతో ఆయన రాజా అయిండు. కాబట్టి ఆయన విధంగా ప్రతి ఒక్కరు ఆయన ఉన్నప్పుడు ఇలా స్వాతంత్రం గురించి పోరాడిండే కాబట్టి ఇలా మనకు స్వాతంత్రం ఇట్లాసొంటి ఎంతోమంది భగత్ సింగ్ కావచ్చు, ఏదైతే మన వరద సర్దార్ వల్లభాయ్ పటేల్ కావచ్చు, గాంధీజీ గాంధీజీ కావచ్చు, ఇంకా చూసుకుంటే పోతే మన తెలంగాణ నుంచి ఇంకా చాలామంది ఉన్నారు. అయితే ఇంకా ఇట్లాసొంటి వాళ్ళు చేసుడుతోనే మనకు స్వాతంత్రం రావడం జరిగింది. స్వాతంత్రం ఒకప్పుడు ఇప్పుడు చూడొచ్చు మీరు, ఒకప్పుడు పరిస్థితి ఎలా ఉండేనో, ఒకప్పుడు ఎంత ఘోరంగా ఉండే అంటే స్వా స్వేచ్ఛగా మాట్లాడే పరిస్థితి లేకుంటుండే, పని చేసుకోక లేక పరిస్థితి ఉంటుండే, ఊడిగం అనేది ఫ్రీ ఉద్యోగం ఫ్రీగా చేయాల్సి ఉంటుండే, రౌతులు ఎత్తేవాళ్ళు. ఏదైతే ఇప్పుడు స్వాతంత్రం వచ్చింది కాబట్టి మనం ఇట్లా మంచిగా కార్యక్రమాలు చేసుకుంటాం, మనకేదో భారతదేశంలో బాగుపడ్డట్టు ఉన్నాం, లేకుంటే ఇలా ఉండే పరిస్థితి లేదు. కాబట్టి ప్రతి ఒక్కరం ఉద్యమకారులను మనము నెమరవేసుకుందాం, వారి యొక్క చరిత్రను గుర్తు చేసుకుందాం.